మనం ఆది బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా లాగి పట్టకూడదు, మామూలుగా లాగి పట్టుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచు వెనుక ప్లేట్ కోసం, రెండు ఇంచులు నడుము కుట్ల కోసం మార్క్ చేసుకున్న తర్వాత చంక భాగం దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ డీప్ మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత బ్లౌజు ఈ విధంగా బ్లౌజ్ లెంత్ మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మనం లైన్ డ్రా చేసుకోవాలి.
రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మూడు ఇంచులు, ఇక్కడ రెండు ఇంచులు తీసుకుంటే, ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, మనకు షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇక్కడ మూడు ఇంచులు, ఇక్కడ మూడు ఇంచులు తీసుకుంటే మనకు షోల్డర్ జారుతుంది. అందుకనే మనం ఇక్కడ మూడు ఇంచులు తీసుకోవాలి, ఇక్కడ రెండు ఇంచులు తీసుకోవాలి. గల్లకి ఈ విధంగా మార్క్ చేసుకోండి. నేను రౌండ్ నెక్ మార్క్ చేసుకుంటున్నాను. షోల్డర్ మూడు ఇంచులు మార్క్ చేసుకోండి. ఎవరికైనా ఏ సైజ్, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా మూడు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఈ విధంగా ఒక స్ట్రేట్ లైన్ డ్రా చేసుకోండి. అప్పుడు మనం చంక దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, దానికి ఈ విధంగా లైన్ మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక ఇంచు మార్క్ చేసుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ఇంచున్నర మార్క్ చేసుకోండి. ఇది థర్టీ సైజ్ బ్లౌజ్ కదా, చిన్న సైజ్ బ్లౌజ్ అండి. ఇక్కడ ఇంచు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆర్మ్ స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి.
ఈ విధంగా షోల్డర్కి మిడిల్లో ఫోల్డ్ చేసుకొని మనం వెనుక ప్లేట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఒక నాలుగు ఇంచుల పొడవు మార్క్ చేసుకోండి.